మార్కు సువార్త ఐదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై. ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టిన వాళ్ళు ఆయన యొద్దకు తన్నుడి నిమ్మని ఆయనను బతిమాలు కొనెను గాని ఆయన వానికి సెలవీయక నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పమనెను.
ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన కొనెను గాని నీవు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి అన్నిటినీ చెప్పమనెను.
వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపోలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి.
వాడు వెళ్ళి చేసినవన్నీ పోలిలో ఆరంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి.
దేవునికి మహిమ కలుగునుగాక. ఒక వ్యక్తి ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాడు.
వ్యక్తి ద్వారా మాట్లాడాలని ఆశపడతా ఉన్నాడు.
ఎవరా వ్యక్తి?
ఎవరా వ్యక్తి?
ఎవరా వ్యక్తి?
ఎవరా వ్యక్తి?
ఎవరా వ్యక్తి?
ఎవరా వ్యక్తి?
దయ్యములు పట్టినవాడు.
వాడు.
ఎవరండి?
ఎవరండి?
దయ్యములు పట్టినవాడు.
దయ్యములు
ఎవరి దగ్గరకు వచ్చాడు?
దగ్గరకు వచ్చాడు.
యేసయ్య యొద్దకు వచ్చాడు. ఎక్కడా?
ఎక్కడ
దోణ ఎక్కేటప్పుడు. మీరు బాగా గమనించాలా, యేసుక్రీస్తు ప్రభువారు దోణి ఎక్కినప్పుడు, దోణి ఎక్కినప్పుడు అంటే యేసయ్య ఇప్పుడు ఎక్కడున్నాడు?
గమనించాలా? ప్రభువారు దోణి ఎక్కినప్పుడు, దోణి ఎక్కడున్నాడు?
పడవలో ఉన్నాడు.
పడవలో ఉన్నాడు.
ఎక్కడున్నాడు యేసయ్య?
ఎక్కడున్నాడు యేసయ్య?
ఆయన దోణి ఎక్కినప్పుడు, అంతే కదమ్మా ఫస్ట్ మాట.
దోణి ఎక్కినప్పుడు అంతే కదమ్మా.
ఆయన దోణి ఎక్కినప్పుడు అంటే ఇప్పుడు యేసయ్య ఎక్కడున్నాడు?
ఆయన దోణి ఎక్కినప్పుడు అంటే యేసయ్య ఎక్కడున్నాడు?
పడవలో కూర్చొని ఉన్నాడు.
కూర్చొని ఉన్నాడు.
అయితే ఇప్పుడు ఆ పడవలో కూర్చుని యేసయ్య యొద్దకు ఒకడొచ్చాడు, దయ్యముల్లో పట్టినవాడు.
యొద్దకు వచ్చాడు వాడు.
వచ్చి ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు?
ఆయన యొద్ద తన్ను ఉండనిమ్మని ఆయన బతిమాలు కొనెను గాని.
ఆయన యొద్ద ఉండనిమ్మని
ఏమని అంటున్నాడు అంటే యేసయ్య పడవలో కూర్చోంటే ఈ దయ్యములు పట్టినవాడు వచ్చి ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు?
నేను కూడా యేసయ్యతో పాటు ఉంటాను, నన్ను ఉండనీయండి, యేసయ్య నీతో పాటు నేను పడవలోకి వస్తా అని ఎవడంటున్నాడు ఈ మాట?
నేను కూడా ఉంటాను, ఉండనీయండి, వస్తా అని ఈ మాట
దయ్యములు పట్టినోడేంది, యేసయ్యతో పాటు పడవలో ఎక్కుతానడం ఏందండి?
ఏంది? ఏందండి?
ఇది ఆశ్చర్యంగా లేదా?
ఆశ్చర్యంగా లేదా?
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, వీడు దయ్యములు పట్టినోడు, కానీ దయ్యాలు వానిలో లేవు.
విషయం ఏంటంటే పట్టినోడు
వాళ్ళ మీరు దయ్యములు పట్టినవాడు అని ఉంటుందంటే దయ్యాలు పట్టినవి వానికి.
అనుకుంటుందంటే
యేసు ప్రభు దగ్గరికి వచ్చే నడుచుకుంటా వచ్చన్నాడు, దయ్యాలను ఏమైపోయినాయి?
వస్తున్నాడు,
ఆయన చూపుకే పారిపోయినాయి.
చూపుకే పారిపోయినాయి.
ఆశ్చర్యపడినాడు, నాలో ఉన్న దయ్యాలన్నీ ఏమైపోయినాయి?
ఆశ్చర్యపన్నాడు.
ఆశ్చర్యపడి దేవుని దేశాయితే అంటున్న మాట, నేను నీతో పాటు ఉంటా, నీతో పాటు నేను పడవలో వస్తా అంటే ఇప్పుడు దానికి యేసయ్య ఏమన్నాడు?
మాట ఉంటా, వస్తా
ఎక్కుమన్నాడా?
ఎక్కుమన్నాడా?
యేసయ్య ఎక్కునైనా పడవలోకి ఎక్కునైనా అన్నాడా?
ఆయన అన్నాడా?
ఏమన్నాడు?
ఏమన్నాడు?
బతిమాలు కొన్నాడంట. ఎవరు? ఈ దయ్యములు పట్టినోడు.
ఎవరు పట్టినోడు
నీతో పాటు నేను పడవలో ఎక్కి వస్తాను యేసయ్యా, నీతో పాటు నేను పడవలో ఉంటాను యేసయ్యా, కూర్చుంటాను యేసయ్యా అని బతిమాలు కొంటా ఉంటే యేసయ్య ఏం చేశాడంట?
యేసయ్యా, ఉంటే
ఆయన వానికి సెలవీయక అంటే ఏమన్నాడు?
వానికి ఏమన్నాడు?
రిజెక్టెడ్.
రిజెక్టెడ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేసినాడు?
ఏం చేసినాడు?
వద్దు పో,
వద్దు పో,
నువ్వు పడవెక్కడానికి వీల్లేదు, నువ్వు ఎక్కకూడదు పడవ.
ఎక్కడానికి వీల్లేదు, పడవ ఎక్కకూడదు పడవ.
ఇదేందండి ఇది పెద్ద ఆశ్చర్యంగా ఉంది.
ఆశ్చర్యంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది.
యేసయ్య ఏమన్నాడు ఈ దయ్యములు పట్టినాను ఇప్పుడు?
పట్టినాను ఇప్పుడు
సెలవు ఇయ్యక, రిజెక్టెడ్, వద్దన్నాడు.
రిజెక్టెడ్
నువ్వు పడవెక్కడం వద్దు నాయన ఇప్పుడు.
వద్దు నాయన ఇప్పుడు.
తర్వాత ఎక్కడికి పొమ్మంటున్నాడు?
తర్వాత ఏమంటున్నాడు?
నువ్వు పడవలో ఎక్కడం కంటే, నాతో పాటి రావడం కంటే నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పమనెను.
కంటే కంటే వెళ్ళి పడి అన్నిటినీ
హల్లెలూయా. రిజెక్టెడ్, రిజెక్టెడ్ పర్సన్కి సెలవు ఇయ్యక అంటే నువ్వు వద్దుపో అనే వ్యక్తికి దేవుడు చెప్తున్న మాట ఏమని?
రిజెక్టెడ్ పర్సన్ కి వ్యక్తికి మాట ఏమని?
నువ్వు మీ ఇంటికా మీ ఇంటికాడికి పో, మీ ఇంట్లో ఉండే వాళ్ళకి చెప్పు.
ఇంటికాడికి పో, చెప్పు.
ఏమని?
ఏమని?
ప్రభువు నీ మీద కనికరపడి అంటే ఇప్పుడు దయ్యాలన్నీ ఏమైపోయినాయి వానికి?
మనకి పోయినాయి.
పోయినాయి. నీ మీద కనికరం చూపించిన దేవుని గురించి అనగా ప్రభువు గురించి
ప్రభువు గురించి
ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు?
నీ జీవితంలో చేసిన కార్యములన్నిటినీ ఏం చేయాలి నువ్వు?
అన్నిటినీ చేయాల నువ్వు?
వారికి పై తెలియజెప్పు పో. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
తెలియజెప్పు.
చెప్పు.
ఇరవై వచనం, వాడు వెళ్ళి ఆ లేదేసయ్యా నాకు ఇన్ని ఏమొద్దు, నేను నీతో పాటు పడవలోనే వచ్చా అని అన్నాడా?
ఇరవై వచనం. వెళ్ళి ఏమొద్దు అన్నాడా?
యేసయ్య మాటకు లోబన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
వాడు వెళ్ళి ఎక్కడికి? వాని ఇంటి దగ్గరికి, వాళ్ళ ఊరికి వెళ్ళిపోయినాడు.
ఎక్కడికి? ఇంటి దగ్గరికి వెళ్ళిపోయినాడు.
వెళ్ళి ఏం చేసినాడు?
ఏం చేసినాడు?
యేసు తనకు చేసిన కార్యములన్నీ
నీవు
దెకపోలిలో, దెకపోలి అంటే అర్థం ఏంటంటే టెన్ సిటీస్.
అర్థం ఏంటంటే సిటీస్, దెక అంటే పది, దెకపోలి అంటే పట్టణాలకు, పట్టణాలకు.
దెక అంటే పది, దెకపోలి అంటే పది పట్టణాలకు, పది పట్టణాలకు. దెకపోలిలో ప్రకటన ప్రకటింపనారంభింపగా ఎంతమంది ఆశ్చర్యపోయినారంటే ఇంటోళ్ళే కాదు, దెకపోలిలో ఉన్న వారందరూ.
పోలిలో ప్రకటన ప్రారంభింపగా కాదు,
అంటే ఇప్పుడు ఈ దెకపోలి అంటే అర్థం ఏం చెప్పినా మీకు?
వారందరూ అంటే మీకు Cities.
Ten cities. That is the power of testimony. Hallelujah.
హల్లెలూయా.
దేవుడు చేసిన మేలులకు నువ్వు సాక్షిగా బ్రతికితే నీ ఇంటి వారే కాదు, నీ చుట్టుపక్కల ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా విస్మయం పొందుతారు, ఆశ్చర్య పొందుతారు.
బ్రతికితే కాదు, అందరూ కూడా
అది దేవుడు చేసే కార్యాలు అలాగుంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్క దయ్యములు పట్టిన వాడు యేసయ్య చెప్పినాడు, నువ్వు ఇంటికి పో, ఇంటికి పోయి మీ అమ్మ మీ నాన్నకి చెప్పు అని అంటే వీడు ఆడికి వదిలిపెట్టలే.
వాడు ఇంటికి పో అని అంటే వదిలిపెట్టలే.
దెక్కపోలిలో కూడా ఏం చేశాడంట?
ఏం చేశాడంట?
ప్రకటించడం ఆరంభం చేసినాడంతే, ముగియలేంగా ఊరికి ఆరంభించినాడంతే, జస్ట్ స్టార్టెడ్.
ఈలంగా స్టార్టెడ్.
కానీ అతని సాక్ష్యము అందరిని ఏం పరిచిందంట? ఆశ్చర్యపరిచిందంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూసారా దేవుడు ఎంత గొప్పవాడో? ఇప్పుడు అతన్ని పడవలోకి ఎక్కించుకుని గిన ఈ దెకపోలీలు ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపడే వాళ్ళేనా? ఒక్కొక్కసారి దేవుడు నిన్ను రిజెక్ట్ చేస్తాడు, గమనించాలా మీరు. ఒక్కొక్కసారి దేవుడు నీకు కూడా పలకను నీకు. ఒక్కొక్కసారి దేవుడు నీకు చేసిన మేలులను బట్టి, ఉపకారములను బట్టి నువ్వు కూడా ఏం చేయాలా? నీ సాక్ష్యాన్ని నీ ఇంటి వారికి, నీ బంధువులకు, నీ పట్టణములోకి, నీ స్నేహితుల దగ్గర, నీ కుటుంబాల దగ్గర, ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర నువ్వేం చేయాలి? నీ సాక్ష్యాన్ని, దేవుడు చేసిన కార్యాలను నువ్వేం చేయాలా? ప్రకటించాలా. That is called the power of testimony. సాక్ష్యములో ఎంత పవర్ ఉంటుంది అనుకుంటున్నారమ్మా, మీకు తెలుసా? ఇప్పుడు నేను ఉదాహరణకి ఇంత ప్రసంగం చెప్తున్నా కదా, ఇంత ప్రసంగం చెప్పిన దానికంటే ఎవడన్నా ఒకరి నుంచి బయటికి పోయి పలానా కళ్యాణ్ బాబు ప్రార్థన చేసింటే నాకు దయ్యాలు పోయినాయి, పలానా కళ్యాణ్ బాబు ప్రార్థన చేసి నా గర్భఫలం వచ్చిందంటే ఆ మాట గుర్తుంటుందా? వాక్యం గుర్తుంటుందా? సాక్ష్యమే. అందుకే నేను చెప్పేది, మీలో ఒక్కొక్కరు సాక్షులైతే దేవుని కోసము ఎంతమందిని రక్షించుకోవచ్చమ్మా మనము. ఈరోజు మరి నీ సాక్ష్యము ప్రజలందరి ఎదుట తెరిచిన పుస్తకం మాదిరి నువ్వు చెప్పగలుగుతున్నావా? దేవుని జీవిత దేవుడు నీ జీవితంలో చేసిన కార్యములను నువ్వు అనేక మందికి ప్రకటన ఆరంభించావా? కొంతమంది అంటారు, ఎట్నా ఎట్లా ఆరంభించాలో అర్థం కాలేదన్నా, ముక్కు ముఖం తెలియని వాళ్ళతో ఎట్ట మాట్లాడాలో నాకు అర్థం కాదన్నా, చెప్పాలేమో ఆశ ఉంటుందన్నా సువార్త దేవుని గురించి. ఈ దయ్యములు పట్టిన వాడు దేవుని మీద కృతజ్ఞత కలిగి అడుగు ముందుకేశాడు, దెకపోలంతా కూడా ఆశ్చర్యపడిందంట. హల్లెలూయా. ఈరోజు నువ్వు అడుగు పెడితే జనాలు ఆశ్చర్యపోతారమ్మా. That is call నిజంగా సాక్ష్యానికి అంత పవర్ ఉంది, నీ సాక్ష్యానికి అంత పవర్ ఉంది. దేవుని జీవితంలో చేసిన మేలులు ఆ సాక్ష్యాన్ని పంచుకోవాలా పది మందికి. ఇదో పలానా స్థలములో దేవుడు నన్ను దీవించినాడు, ఆశీర్వదించినాడు, నా కుటుంబం స్థితి మారిపోయింది అని నువ్వు సాక్ష్యం చెబితే ఈ దయ్యములు పట్టినోడు పది గ్రామాలకు పది పట్టణాలకు సువార్త చెప్తున్నాడు, సాక్ష్యం పంచుకుంటా ఉన్నాడంటే ఇంకా నువ్వేంది ఈరోజు? కనీసం నీకు సాక్ష్యం నీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. ఒకప్పుడు నువ్వు ఎలాగున్నావో, నీ పాత జీవితం ఎలాగుందో కనీసం నీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు నీ సాక్ష్యం ఏదో. దేవుడు నిన్ను ఎలాగ కాపాడినాడు, ఎలాగ మార్చుకున్నాడు, ఎలాగ నీ స్థితి ఆరంభమైంది, ఎలాగ నువ్వు వర్ధిల్లింపబడ్డావు అనేది నీ కుటుంబంలో ఇంతవరకు తెలియదు.
ఇక్కడ ఈ దయ్యములు పట్టినవాడు దేవుడు తన జీవితం చేసిన కార్యాన్ని ప్రకటించడము ఆరంభించినాడంట. అదే ఒకవేళ ఇప్పుడు ఆ దయ్యములు పట్టినాడు బాగైనాడు కదా, పడవలోకి ఎక్కింటే ఏమన్నా ఏం పని జరిగేదమ్మా? ఊరికి ఏసైతో పాటు కూర్చొని పోవాల్సిందే. కానీ ఏసయ్య ముందే గ్రహించినాడు, వీడు చాలా పని చేస్తాడు నా కోసం, వీడిని పడవలోకి ఎక్కించుకుంటే గినా వీడేం చేయలేడు, వీని పడవ దించేసి వెనక్కి పంపిస్తే చాలు, వీడు పది ఊర్లు బాగుపడతాయి వీని పుణ్యమా అని. వీడు కష్టపడతాడు నా కోసం, పడవలోకి ఎక్కించుకుంటే ఏమొస్తుంది? నైనా నువ్వు పోయి నువ్వు పని చేసుకోపో, నీ సాక్ష్యం చెప్పు, నువ్వు మీ ఊరికి పో, మీ ఇంటి దగ్గరికి పో, అందరికి తెలియపరుసు, ప్రతి ఒక్కరికి తెలియపరుసు అని దేవుడు చూసారు ఎంత బాగా చెప్తున్నాడో. నీకు దేవుడు ఇంకా చెప్పలేదా? ఆయన స్వరం నీకు వినపడడం లేదా? ఆయన నీతో మాట్లాడుతున్న మాటలు, ఆయన మెల్లని స్వరము నువ్వు గమనించలేకపోతున్నావంగా. ఎన్ని మేలు చేశాడు ఆయన, ఎన్ని ఉపకారములు చేశాడు ఆయన నీ జీవితంలో. ఒకటి కాదు, రెండు కాదు, వర్ణించలేని కార్యములు, ఊహకందని కార్యములు నీ జీవితంలో దేవుడు ఎన్ని ప్రారంభించాడు, ఎన్ని ముగించాడు, ఎన్ని చేశాడు మర్చిపోయావా? ఈ దయ్యములు పట్టినోడు వానికి ఏంది సమస్య? ఓన్లీ దయ్యాలే వానికి సమస్య అంతే. అర్థమైందా? దయ్యాలే వాని సమస్య. ఆ దయ్యాలు పోయినాయి, దయ్యాలు పోయినాయి అని ఎగురుకుంటా పోయినాడా? కష్టపడ్డాడు దేవుని కోసం. హల్లెలూయా, హల్లెలూయా. కష్టపడ్డాడు. ఒక్క కార్యము జరిగితేనే కష్టపడినాడంటే మరి నీ జీవితంలో ఎన్ని కార్యాలు దేవుడు చేశాడు, నువ్వు ఎంత కష్టపడుతున్నావమ్మా? దెకపోలిలో ప్రకటన అంటే మీరు గమనించాలా. ఇప్పుడు ఇంటి వారి యొద్దకు పోయినాడు, దాని తర్వాత దెకపోలి అంటే ఒక స్థలం ఎంచుకున్నాడు. బాగా పది ఊర్లు కలిసే స్థలాన్ని ఎంచుకున్నాడు. ఎంచుకొని దేవుడు చేసే కార్యాలు వివరిస్తా ఉన్నాడు, ప్రకటిస్తా ఉన్నాడు. ప్రభు గొప్పతనం, ప్రభు చేసిన ఆశ్చర్య కార్యాన్ని గురించి పది మందికి చెబుతా ఉంటే అందరు జనాలందరూ అబ్బా దయ్యాలు పట్టినాడు రా వీడు, ఒకప్పుడు దయ్యాలతో చచ్చిపోతున్నాడు రా వీడు, ఏంద్ర ఇప్పుడు హీరో మాదిరి ఉన్నాడు వీడు, అమ్మో వీళ్ళు దేవుడు గొప్పోడ్రా, ప్రభు గొప్పోడ్రా అని జనాలందరూ కూడా ఆశ్చర్యపడతా ఉన్నారంట. ఈరోజు నీ సాక్ష్యానికి అంత పవర్ ఉందా? ఏమ్మా మీ సాక్ష్యానికి ఎట్లుంది? ఒకరోజు ఒక ఆమె అనిందంట, చర్చిలో సాక్ష్యం చెప్తుందంట అక్క. ఏం చెప్తుందంట చర్చిలో సాక్ష్యం? కింద ముందర కూర్చొని అందరూ అంటున్నారంట, ఊరికి ఎచ్చులుగా సాక్ష్యం అంతా చెప్తుంది, ఇంటికాడికి వచ్చి చూస్తే తెలుస్తుంది సాక్ష్యం అంతా అన్నారంట. ఏమన్నారంట? ఇంటికాడికి పోతే తెలుస్తుంది సాక్ష్యం. ఆ నోరు, ఆ బూతులు, ఆ కథ, ఆ కోపము, ఆ ఆవేశము, ఆ పగలు, ప్రతీకారాలు కదండి. సంఘములోనే ముసుగు, బయటికి పోతే ముసుగు మన మీద వేసి కొడతారు ఇల్లు. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు కానీ దేవునికి సాక్షిగా లేకపోతే నిజంగా నీ జీవితం ధన్యకరంగా మార్చబడదు.
దేవుని బిడ్డలారా, కానీ సాక్షిగా లేకపోతే ధన్యకరంగా మార్చబడదు.
దేవుని జీవితం చేసిన కార్యములను వివరించడం నేర్చుకో.
వివరించడం నేర్చుకో.
ఒక నీకు చేతగాలం లేదా, ఎలా వివరించాలో ఎలా చెప్పాలో ప్రభువుని అడుగు, ప్రభువు నీకు నేర్పిస్తాడు.
చేతకాలం లేదా ప్రభువుని అడుగు, ప్రభువు నీకు నేర్పిస్తాడు.
ఎలా మాట్లాడాలో, ఎలా ఎలా నీ సాక్ష్యం పంచుకోవాలనో దేవుడు నీకు బోధిస్తాడు.
ఎలా మాట్లాడాలో, ఎలా సాక్ష్యం పంచుకోవాలో బోధిస్తాడు.
ఈరోజు నీ సాక్ష్యం ప్రజలకు తెలియపరచాలా.
నీ సాక్ష్యం తెలియపరచాల, చేసిన మేలు వివరించగలగాల.
దేవుని జీవితం చేసిన మేలులు అనేక మందికి నువ్వు వివరించగలగాల. దేవునికి అంత కెపాసిటీ ఇచ్చాడు, కానీ నువ్వే నాకేం లేదన్న, అంత కెపాసిటీ లేదన్న నువ్వు అనుకుంటా ఉండవు.
దేవుడు అంత కెపాసిటీ ఇచ్చాడు, కానీ నువ్వే అనుకుంటా ఉండవు.
దేవుని జీవితంలో చేసిన కార్యాలను సాక్ష్యముగా ప్రకటించడం ఆరంభం చేయి.
దేవుని జీవితంలో కార్యాలను ఆరంభం చేయి.
ఇంకా ఆరంభించకుండా అలాగే ఉన్నావేమో.
అలాగే ఉన్నావేమో.
కొంతమంది ఇరవై ఏళ్ళు ఏంటది బాప్తిసం తీసుకొని కదా, ముప్పై ఏళ్ళు ఏంటది, ఐదేళ్ళు ఏంటది, ఒక సంవత్సరం ఏంటది, ఇంతవరకు సాక్ష్యం కూడా చెప్పరు సంఘాలలో.
చేసుకొని కదా, సంవత్సరం ఏంటది,
ఏం చెప్పరు?
ఏం చెప్పరు, సాక్ష్యం కూడా చెప్పరు.
సాక్ష్యం కూడా చెప్పరు. సిగ్గండి నాకు, ఏమంటారు?
సిగ్గండి నాకు, ఏమంటారు, సిగ్గు.
సిగ్గు. ఎందుకమ్మా సిగ్గు అంటే, నేను చేసిన ఈ పాపాలు ఎవ్వడు చేసినాడన్నా చెప్పుకోవాలంటే నీ ఎట్టెట్నో ఉంటుందన్నా కదా.
ఎందుకమ్మా సిగ్గు చెప్పుకోవాలంటే ఎట్టెట్నో ఉంటుందన్నా కదా.
అవి నువ్వు తెలియపరచాలా, నీ పిల్లలకు తెలియపరచాలి.
తెలియపరచాల,
రే నాయనా, ఒకప్పుడు ఇదిగో నీ మాదిరే ఉన్నా నేను, చాలా తప్పు చేసినా, చాలా చెడిపోయినా, నువ్వు అవన్నీ చెయ్యొద్దు, మా చదువుకో, మంచి ప్రయోజకునిగా సంఘంలో సంఘంలో పనిచేయి, దేవుని వాక్యాన్ని ప్రేమించు, నువ్వు వర్ధిల్లింపబడతావు.
రే నాయనా, మాదిరే ఉన్నా నేను చెడిపోయినా అవన్నీ చెయ్యొద్దు, ప్రయోజకునిగా వాక్యాన్ని ప్రేమించు, నింపబడతావు.
నీ సాక్ష్యము తెలియపరచాల.
సాక్ష్యము తెలియపరచాల.
ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో మనం చాలా సాక్ష్యాలు వింటూ ఉన్నాం కదా.
కాలంలో
చాలామంది సేవకులది కానీ, చాలామంది విశ్వాసులది కానీ సాక్ష్యాలు ఏం చేస్తూ ఉన్నారు యూట్యూబ్లలో చెప్తూ ఉన్నారు.
సేవకులది కానీ విశ్వాసులది కానీ యూట్యూబ్లలో చెప్తా ఉన్నారు, మంచిదే.
మంచిదే. అట్లా మీ టెస్ట్ మనీ, మీ సాక్ష్యాన్ని మీరు తెలియపరచాలి.
సాక్ష్యాన్ని తెలియపరచాలి,
అవకాశం ఏర్పాటు చేసుకోవాలి, క్రియేట్ చేసుకోవాలి.
క్రియేట్ చేసుకోవాలి.
నానా నానా విధమైన వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు.
దెకపోలంతా ఆశ్చర్యపడిందంట.
పడిందంట టెన్ సిటీ
దెకపోలంటే టెన్ సిటీస్ నోరు మూసుకున్నాయి ఈ దయాల పట్టినోడు సాక్ష్యం చెప్తుంటే.
సాక్ష్యం చెప్తుంటే అవునా కదా?
అవునా కదా? ఈరోజు నువ్వు మాట్లాడితే నువ్వు అందరి నోరులో మోపించన్నావు, నానొక మాటలు మాట్లాడి కదా.
మాట్లాడితే అందరిలో మోపించన్నావు, మాటలు మాట్లాడి కదా,
నువ్వు అందరి మాట, నీ మాట అందరు వినాలా.
అందరు వినాలి.
బా ఎంత మంచి సాక్ష్యం ఉందో అక్కకు.
సాక్ష్యం ఉందా అక్కకు?
అక్క నువ్వు ప్రార్థన చేయి, అన్నా నువ్వు ప్రార్థన చేయి, మా ఇంట్లోకి వచ్చి మేలు జరుగుతుంది.
ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, మా ఇంట్లోకి వచ్చి మేలు జరుగుతుంది.
అక్క నువ్వు ప్రార్థన చేయి, నీ సాక్ష్యం గొప్పది, నా బిడ్డలు కూడా నీ మాదిరి మారాలక్క, నీ మాదిరి ఉన్నత స్థితిలో ఉండాలక్క, ప్రార్థన చేయి.
సాక్ష్యం గొప్పది, మాదిరి మారాలక్క, ప్రార్థన చేయి.
అన్నా నా భర్త నీ మాదిరి మంచి సాక్ష్యం కలిగి దేవునిలో ఉన్నత స్థితికి వెళ్ళాలన్నా ప్రార్థన చేయి.
భర్తని ఉన్నత స్థితికి వెళ్ళాలన్నా ప్రార్థన చేయి.
అట్లా అనిపించుకోవాలా? అది సాక్ష్యం అంటే.
సాక్ష్యం అంటే
ఈరోజు నీ సాక్ష్యం ఎలాగుంది?
సాక్ష్యం ఎలాగుంది?
How is your testimony?
Test money.
నీ సాక్ష్యం ఏ రీతిగా ఉంది?
సాక్ష్యం ఏ రీతిగా ఉంది?
ప్రజల మధ్య నీ సాక్ష్యం ఎలాగుంది?
సాక్ష్యం ఎలాగుంది?
రేపు దేవుడు ఒకానొక రోజున అడుగుతాడు.
ఒక రోజున అడుగుతాడు, అడుగుతాడు, అడగడా?
అడుగుతాడు అడగడా? ఖచ్చితంగా అడుగుతాడు. నువ్వు ఎట్లున్నావు, ఏం చేసినావు, నీ ప్రవర్తన ఏంది, నీ బి అన్నీ ఏ టు జెడ్ ప్రభు అడుగుతాడు.
ఏ టు జెడ్
ఇంకా నువ్వు ప్రభుకు తగినట్టుగా నడుచుకోవట్లేదేమో. ఈ దయ్యాలు పట్టిన వాడిని చూసి నేర్చుకోవాలి మనం.
నేర్చుకోవాలి మనం.
వాడు ఒక్కసారి బాగుపడితేనే దేవునికి అంత రుణపడినాడంటే, మరి నువ్వు నేను ఎంత ఎన్ని ఎన్నిసార్లు చిన్నప్పటి నుంచి, తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి ఇంతవరకు దేవుడు మనల్ని ఎన్నిసార్లు సంరక్షించినాడు, ఎన్ని ఆపదల నుంచి తప్పించినాడు, ఎన్ని కీళ్ళ నుంచి అన్నీ మర్చిపోయి కొంతమంది అయితే అసలు భలే ఉంటారమ్మా, నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది కదా.
ఒకసారి బాగుపడితే రుణపడినాడంటే మరి నువ్వు నేను ఎంత ఎన్నిసార్లు ఉన్నప్పటి నుంచి ఇంతవరకు దేవుడు ఎన్నిసార్లు ఆపదల నుంచి తప్పించినాడు, ఎన్ని మర్చిపోయి కొంతమంది ఆశ్చర్యం వేస్తుంది కదా.
దేవుడు ఎన్నిసార్లు కాపాడినా, కరోనాలో కాపాడినా కూడా ఆశ్చర్యం.
కాపాడినా కూడా
ఇప్పుడు కట్టినే ఉండరు, భక్తిగా ఉండరు. ఇప్పుడన్నా కరోనాలో కాపాడింటే దేవుడు ఎట్లుంటారు ఇప్పుడు కూడా లోకమే.
ఇప్పుడన్నా ఇప్పుడు కూడా లోకమే.
ఒరే నీ మమ్మల్ని దేవుడు కరోనా వచ్చింటే దేవుడు మమ్మల్ని కాపాడినాడు కదా అని ఆ భయం భక్తి, ఆ సాక్ష్యము ప్రజలకు చెప్పరు.
దేవుడు కరోనా వచ్చింది కాపాడినాడు కదా ప్రజలకు చెప్పరు.
ఆ రోజుసేపే ఏడిసేది. నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది. నాకు నిన్న కాక మొన్న ఒక ఆమె ఫోన్ చేసింది.
ఫోన్ చేసింది,
ఆమె వయసు డెబ్బై ఏళ్ళంట. ఎంతంట ఆమె వయసు?
నా వయసు డెబ్బై ఏళ్ళంట.
డెబ్బై ఏళ్ళంట. ఏడుస్తుంది. ఏమనంటే, నాయనా నా కోసం ప్రార్థన చేయి నాయనా. డెబ్బై ఏళ్ళు ఆడికి పోయినావమ్మా అని అడిగినా నేను.
అమ్మా అని అడిగినా నేను,
డెబ్బై ఏళ్ళు ఏం చేసినావు?
ఏం చేసినావు,
ఇంతకాలం నువ్వేం చేసినావు?
నువ్వేం చేసినావు?
యాడనైనా నాకు చెప్పేటోళ్ళు లేరు, సమయం లేదు, మందిరానికి పోనికి తీరుకొండదు నాయన. ఎనుములు, ఎద్దులు, పాడి పశువులు, పొలాలు ఓయేమో ఒకటి కాదులే నాయన, పెద్ద సంసారం అది, ఆడ కుదురుతుంది నాయన. ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, ప్రార్థన చేయి నాయన. డెబ్బై ఏళ్ళు వాటిని చూసుకున్నా కదా, ఇప్పుడు వాటిని చూసుకోమని నిన్ను. ఎనుములు ఎద్దులు నిన్ను కాపాడతాయా?
కాపాడతాయా?
నీ పిల్లలు నిన్ను కాపాడతారా?
కాపాడతారా?
నేను చెప్పేది అదే, అన్నీ బాగున్నప్పుడు యేసయ్య వద్దకు వస్తే, ఏమి బాగలేనప్పుడు యేసయ్య నీ దగ్గరకు వస్తాడు.
వస్తే
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్య వద్దకు రండి, ఆయన నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ పిల్లలను దీవిస్తాడు, నీకు కావలసిన ప్రతి పరిస్థితులను నీకు అనుకూలంగా దేవుడు చేస్తాడు.
రండి, దీవిస్తాడు, దీవిస్తాడు, కావలసిన పరిస్థితులను చేస్తాడు.
నీ సాక్ష్యం బాగుండాలా, ప్రభుకు సమీపంగా ఉండాలా, దేవుని సన్నిధిలో పరిచర్య చేయడానికి నువ్వు ఇష్టపడాలా, దేవునికి సమీపంగా నువ్వు ఉండాలా, వాక్యాన్ని ఆధారము చేసుకొని నడసాలా.
సాక్ష్యం బాగుండాలి, ఉండాలి, ఇష్టపడాలా, ఉండాలా, ఆధారము చేసుకొని నడచాలా.
జీవితం ఎట్టుండాలమ్మా? మన జీవితం ఎట్ట ఉండాలా?
ఎట్లా ఉండాలా?
వాక్యాన్ని ఆధారం చేసుకుని ఉండాలా మన జీవితం.
వాక్యాన్ని
ఎట్టబడితేట పోయేది కాదు.
ఎట్టబడితేట పోయేది కాదు.
ఇప్పుడు ఎద్దులు పోతా ఉంటే రోడ్డు మీద ఏం చేస్తాడు?
ఇప్పుడు పోతా ఉంటే రోడ్డు మీద
ఎద్దులు తోలి ఆయన రోడ్డు మీద తోలుతాడు, దాంట్లో నీట్గా తోలుతాడు.
ఆయన
ఎట్టబడతాడు తోలుతాడు దాంట్ని.
తోలుతాడు, దాన్ని పోతాయా?
అవి ఎట్టబడతాడు పోతాయా? కానీ మనుషుడు మాత్రము ఎట్టబడితే నాగుపాము తిరిగినట్టే సొట్టలు బిట్టలు పోతా ఉంటాడు కదా.
మాత్రము నాగుపాము తిరిగినట్టే
అంతా లైఫ్ అంతా సొట్టలు బిట్టలే.
లైఫ్ అంతా సొట్టలు పెట్టలే, ఎక్కుతాడు.
మిచ్చెనెక్కినట్టే ఎక్కుతాడు. ఇక్కడ దాయం పడి ఉంటుంది. ఏం పడి ఉంటుంది?
ఏం పడి ఉంటుంది?
దాయం పడి ఉంటుంది. మిచ్చె మిచ్చె నుంచి దిగి బర్ర నుంచి మళ్ళా ఒకటి కాల పడతాడు.
ఒకటి కాల పడతాడు.
జీవితం అంతా సున్నా.
సున్నా
ఎంత సంపాదించినా సున్నా లాస్ట్కి.
లాస్ట్కి.
ఒక ఆమె అనింది ఈ మధ్యకాలం ఒక ఇంటర్వ్యూలో, ఏమనిందంటే, ఇంటి దగ్గర బంగారు కుర్చీలు కూర్చొని అన్నం తినేదంట.
ఇంటర్వ్యూలో ఏమనిందంటే, తినేదంట, ఇంటి దగ్గర
ఇంటి దగ్గర బంగారు కుర్చీలు కూర్చొని అంత కోటీశ్వరరాలంట.
కూర్చొని కోటీశ్వరాలంట.
ఇప్పుడు హాస్పిటల్లో మంచం మీద కూర్చొని రెండు ఇడ్లీలు తింటుందంట.
హాస్పిటల్లో తింటుందంట.
ఏం తింటుందంట?
తింటుందంట.
ఇంటి దగ్గర వెలవెల పట్టు పట్టు చీరలు, వెలగల పట్టు చీరలు, బంగారు పట్టు చీరలు, వెండితో పొదిగిన పట్టు చీరలు అన్నీ ఉన్నాయంట.
చీరలు
బీరువా నిండుతా.
నిండుతా.
హాస్పిటల్లో వాళ్ళు ఏమి ఇచ్చారు?
ఏమి ఇచ్చారు?
పెద్ద అంగి ఇచ్చారు, ఒక నైటీ మాదిరి, అది వేసుకొని ఉందంట.
నైటీ మాదిరి
అంటుందంట, బీరువాలన్నీ మూలుగా ఉన్నాయి నా చీరలన్నీ.
అంటుందంట, చీరలన్నీ
ఈడేం వేసుకోండా, ఒక నైటీ వేసుకోండా నాయనా.
వేసుకోండా నాయనా.
చెప్పులు ఉన్నాయంట, చెప్పులన్నీ బీరువా నిండుతా, కింద బయట ఏడ చూసినా చెప్పులు ఉన్నాయంట, కాస్ట్లీ కాస్ట్లీ చెప్పులన్నీ, ఒక రూముకు సరిపోయే చెప్పులు ఉన్నాయంట.
చెప్పులన్నీ ఉన్నాయంట అనిందంట.
అనిందంట, హాస్పిటల్లో వాళ్ళు ఇచ్చే ప్లాస్టిక్ కవర్లు వేసుకొని తిరుగుతాను నేను అనిందంట.
హాస్పిటల్లో అనిందంట.
ఈ చెప్పులు వేసుకొని తిరుగుతుందేమా?
తిరుగుతుందేమా?
పెద్ద పెద్ద కార్లు ఉన్నాయంట ఇంట్లో, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయంట, కోట్లు కోట్లు విలువ చేసే కార్లు ఉన్నాయంట.
పెద్ద పెద్ద ఉన్నాయంట.
కానీ హాస్పిటల్లో వీల్ చైర్లో దొబ్బుకొని పోతున్నారంట.
హాస్పిటల్లో పోతున్నారంట.
దేంట్లో దొబ్బుకొని పోతున్నారంట?
పోతున్నారంట వీల్ చైర్లో.
వీల్ చైర్లో. సరే అని ఎప్పుడన్నా ఇంట్లోకి బాత్రూంలోకి పోతే అదే ఒక పెద్ద ఇల్లు మాదిరి ఉంటుందంట బాత్రూము, అంత రిచ్గా బాత్రూంలో వేసి ఉంటుందంట.
సరే అని బాత్రూమ్ ఉంటుందంట.
ఎటు చూసినా వేనీళ్ళు, బాత్రూమ్ అంత ఇల్లు, బాత్రూమ్ అంత పెద్ద సొగసుగా ఎంజాయ్గా ఉంటుందంట.
ఉంటుందంట.
కానీ ఈడ బాత్రూము హాస్పిటల్ ఎట్టుంటాయి బాత్రూమ్లు కంపు కొడతా ఉంటాయంట.
బాత్రూంలో ఉంటాయంట.
వరని అంత సంపాదించిన ఇల్లు ఏమైంది?
ఒరని ఏమైంది?
అంత సంపాదించిన బట్టలు, బంగారుతో పొదిగిన పట్టు చీరలు ఏమైనాయి?
బట్టలు ఏమైనాయి?
పెద్ద పెద్ద చెప్పులు, కాస్ట్లీ కాస్ట్లీ చెప్పులు ఏమైనాయి? పడవల్లాంటి కార్లు ఏమైనాయి?
కార్లు ఏమైనాయి?
పెద్ద పెద్ద బంగ్లాలు, పనివారు, పని మనుషులేరి.
బంగ్లాలు మనుషులేరి.
సప్పట్లు కొడితే పనోళ్ళు వచ్చారంట, సప్పట్లు కొడితే పనోళ్ళు వచ్చారంట ఆమె చుట్టూ.
చప్పట్లు కొడితే ఆమె చుట్టూ
ఇప్పుడు హాస్పిటల్లో ఇద్దరు నర్సులు ఉన్నారంట.
నర్సులు ఉన్నారంట.
ఎవరున్నారంట హాస్పిటల్లో?
హాస్పిటల్లో ఆమె చుట్టూ.
ఇద్దరు నర్సులు ఉన్నారంట ఆమె చుట్టూ. ఇదమ్మా మన జీవితము, మన జీవితము ఇది.
ఇదమ్మా మన జీవితము, జీవితము ఇది.
ఊరికి ఇంట్లో పనోళ్ళు అనుభవించాల్సిందే అవన్నీ.
అవన్నీ.
రే దేవుని బిడ్డలారా, నువ్వు ఈ లోకంలో ఎంత కష్టపడినా అవేవి నీతో పాటు రానే రావు.
పాటు రానే రావు రానే రావు.
కోట్లు కోట్లు ఖర్చు పెట్టేదంట.
ఖర్చు పెట్టేదంట.
ఎక్కడికైనా బయటికి పోతే, షాపింగ్కి పోతే లక్షలు లక్షలు ఖర్చు పెట్టేదంట.
షాపింగ్ పోతే ఖర్చు పెట్టేదంట.
హాస్పిటల్లో బిల్లు కట్టుకొని ఉపయోగపడుతుందంట డబ్బులు.
హాస్పిటల్లో
ఇప్పుడు దేనికి ఉపయోగపడుతుందంట డబ్బులు?
డబ్బులు
హాస్పిటల్లో బిల్లులు కట్టుకోనీకంట.
కట్టుకోనీకంట.
చూసారమ్మా, ధనవంతులు చెప్తున్న సాక్ష్యాలు ఇవి.
సరమ్మా,
దయ్యములు పట్టిన వాడిని చూసి మనం నేర్చుకోవాలా.
వాడిని చూసి
ఏం నేర్చుకోవాలా? దయ్యములు పట్టిన చూసి వాడు దెకపోలికి వెళ్ళి సువార్త చెప్తా ఉన్నాడు, సాక్ష్యం పంచుకుంటా ఉన్నాడు.
చూసి పోలికెళ్ళి ఉన్నాడు.
ఈరోజు నువ్వు నేను కూడా మన సాక్ష్యాన్ని పంచుకోవాలి.
నువ్వు నేను కూడా మన సాక్ష్యాన్ని పంచుకోవాలి.
దేవుడు చేసిన కార్యాలు నీ పిల్లలకు చెప్పు.
పిల్లలకు చెప్పు,
ఎప్పుడెప్పుడు ఏ సమయంలో ఎట్టా దేవుడు ఆదుకున్నాడో ప్రతి పాయింట్ చెప్పు కూర్చోబెట్టుకొని.
ఆదుకున్నాడు కూర్చోబెట్టుకొని, మేము ఒకప్పుడు ఉన్నాం నాయన, బాగుండండి,
నాయన ఇదిగో ఇటున్నాం ఒకప్పుడు, ఇప్పుడు ఈ రీతిగా ఉన్నాం నాయన, మీరన్నా బాగుండండి, మీరన్నా మంచి స్థితిలో ఉండండి, చిటికి మాట గొడవలు పడొద్దు, కొట్టుకోవద్దు, సావద్దు, పోరాడండి జీవితంలో, దేవుని భయం కలిగి ఉండండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు, మీకు దేవుడు జ్ఞానం ఇస్తాడు, మీకు దేవుడు ఏం కావాల్సి అవి ఇస్తాడని నీ సాక్ష్యం పంచుకుంటే నీ పిల్లలు ఖచ్చితంగా నీ మాటకు లోబడతారు.
సావద్దు, జీవితంలో ఉండండి, సహాయం చేస్తాడు, జ్ఞానం ఇస్తాడు, ఇస్తాడని ఖచ్చితంగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మాటకు లోబడతారు నీ పిల్లలు.
నీ పిల్లలు
అనేక మంది ఆశ్చర్యపడతారు నీ సాక్ష్యాన్ని బట్టి.
సాక్ష్యాన్ని బట్టి
కాబట్టి నీ సాక్ష్యం చెప్పడం ఆరంభించు.
ఆరంభించు.
అందరికీ చేసినట్టే దేవుడు నాకు చేసినాడు అన్న మాట నాకండి దయచేసి.
దయచేసి
అందరి మీద వేరు, నీ మీద వేరు. ఆయనకి నీ మీద ఎంతో ప్రేమ యేసయ్యకి, చెప్పనాసక్యమైన మహిమాయుక్తమైన సంతోషం నీకు ఇవ్వాలని ఆశపడిన గొప్ప దేవుడు మన యేసయ్య.
వేరు ఆయనకి ఎంతో ప్రేమ యేసయ్యకి చెప్పనాసకమైన ఇవ్వాలని గొప్ప దేవుడు మన యేసయ్య.
ఈరోజు మీరు అనుభవించే ఈ సంతోషం, మీరు అనుభవించే ఈ ఆనందం నా దేవుని కృప వలనే.
ఈరోజు ఈ సంతోషం, ఈ ఆనందం,
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య రక్తం కార్చాడు, నీకు ఆనందం ఇచ్చాడు.
మార్చాడు, ఆనందం ఇచ్చాడు.
అంతే కదమ్మా.
అంతే కదమ్మా.
యేసయ్య ప్రాణం పెట్టాడు నిన్ను పరలోకానికి తీసుకెళ్ళడానికి.
పెట్టాడు తీసుకెళ్ళడానికి
అంతేనా? ఇంక ఏ దానికన్నా పెట్టాడు ఆయన ప్రాణం?
ప్రాణం
ఈరోజు నీ ప్రాణం ఎంతో విలువైనది.
విలువైనది.
దేవుడు తన అరచేతులు చెక్కినాడు నిన్ను.
చెక్కినాడు నిన్ను.
కాబట్టి దెకపోలుకి దెకపోలుకి వెళ్ళి సువార్త చెప్పడం, సాక్ష్యం చెప్పడం ఆరంభించాడు.
పోలుకెళ్ళి ఆరంభించాడు.
ఈరోజు నువ్వు కూడా దేవుణ్ణి తగినట్టుగా ఉండి నీ సాక్ష్యాన్ని అనేక మందికి ప్రకటించడం ఆరంభించి, నీ ఇంటి వారికి చెప్పు, నీ కుటుంబానికి, నీ భార్యకు, నీ భర్తకు, నీ బిడ్డలకి నీ సాక్ష్యాన్ని పంచుకో.
నువ్వు కూడా సాక్ష్యాన్ని ఆరంభించి వారికి చెప్పు, బిడ్డలకు సాక్ష్యాన్ని పంచు,
దేవుడు చేసిన కార్యాలను వివరించు.
వివరించు.
వివరిస్తేనేనండి ఇప్పుడు మారేది.
మారేది
వ్యర్థమైన మాటలు చెప్తే అందరూ మన చుట్టూ ఉంటారు, అవునా కదా?
అవునా కదా?
అదే నువ్వు సాక్ష్యం దేవుని గురించి చెప్పు, నీ చుట్టూ ఉండే వాళ్ళే ఉంటారు, మిగతా వాళ్ళందరూ ఎగిరిపోతారు.
అందరూ ఎగిరిపోతారు.
తెలిసిపోతుంది అప్పుడే బుద్ధి.
అప్పుడే బుద్ధి బిడ్డలకు, ఉన్న వారికి కుదురుకోదమ్మా, కుదురుకుంటుందా?
దేవుని బిడ్డలకు, లోకంలో ఉన్న వారికి సాంగత్యం కుదురుకోదమ్మా. కుదురుకుంటుందా? కుదురుకోదు. నీతిమంతుల సభలో పాపులు నిలవరు.
పాపులు నిలవరు.
కాబట్టి దేవుని బిడ్డలం అందరం నీతిమంతులుగా తీరుస్తాడు.
తీరుస్తారు.
అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు.
అబ్రహాము
ఆ విశ్వాసాన్ని బట్టి అబ్రహాము దేవుడు ఏమని ఎంచుకున్నాడు?
ఉంచాడు.
నీతిమంతుడని ఎంచుకున్నాడు.
అని ఎంచుకున్నాడు.
అబ్రహాం is అనే సెయింట్, పరిశుద్ధుడు, నీతిమంతుడు అబ్రహాం.
అబ్రహాం
కాబట్టి అందుకే విశ్వాసులకు తండ్రి అయినాడు.
తండ్రి అయినాడు.
ఈరోజు నీ జీవితంలో కూడా ఎన్నో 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 చేశాడు ఆయన.
ఎన్నో ఎన్నో చేశాడు ఆయన.
మర్చిపోకుండా ప్రభువా, నీవు చేసిన ఉపకారములకు నేను కూడా ఇక్కడ నుంచి ప్రకటించడం ఆరంభం చేస్తా.
మర్చిపోకుండా ప్రభువా ఉపకారములకు ఆరంభం చేస్తా.
ఈరోజు నుంచి నువ్వు కూడా ఒక సేవకునివే దేవునికి. హల్లెలూయా.
హల్లెలూయా.
కళ్యాణ్ బాబు యొక్క సేవకుడు నువ్వు కూడా ఈరోజు నుంచి దేవునికి ఏం కావాలా?
సేవకుడు ఏం కావాలా?
సేవకుని కావాలా. ట్రైనింగ్ అవసరం లే.
నీ సాక్ష్యం చెప్పనీకు ట్రైనింగ్ కావాలనా?
ట్రైనింగ్ కావాలనా?
ఏమ్మా నీ సాక్ష్యం పది మందికి చెప్పనీకి మీకు ట్రైనింగ్ కావాలనా?
ఏమ్మా
మీకు నేర్పియాలనా?
నేర్పియాలనా?
ప్రార్థన ఎట్ట చేయాలో మీకు నేర్పియాలనా?
నేర్పియాలనా?
పాటలు ఎట్ట పాడాలో మీకు నేర్పియాలంగా?
నేర్పియాలంగా?
అడగండి ప్రభుని, ప్రభువా నేను సాక్ష్యం చెప్పనీకి పోతున్నా, ఆ ఇంట్లోకి పోతున్నా ప్రభువా, ఆ ఇంటిని అంతా సమాధానపరచు, నేను పోయి నా సాక్ష్యం చెప్తాను ఆ ఇంట్లో, ఆ ఇంట్లో అంతా నా సాక్ష్యం విని ఆశ్చర్యపడాల.
ప్రభా నీకు పోతున్నా, పోతున్నా ప్రభా, సమాధాన పరచు. నా ఇంట్లో సాక్ష్యం విని ఆశ్చర్యపడాలి.
అట్ట సహాయం చేయ ప్రభు అని ఇంటికాడ మోకాలంగి ప్రార్థన చేసుకుని పో.
ఏం చెప్ప ప్రభా, ప్రార్థన చేసుకుని పో.
ఇంటర్ అయినారు అప్పుడు ఆ ఎదురింటోళ్ళు, వాళ్ళు ఏ మతమైనా ఏ కులమైనా సరే ఖచ్చితంగా నీ సాక్ష్యం వింటారు, ఆశ్చర్యపడతారు, వాళ్ళు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచునుగాక.
అప్పుడు ఎదురింటోళ్ళు కులమైనా సరే వింటారు, పడతారు,
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రకటించండి అమ్మా.
ప్రకటించండి అమ్మా.
అంత్య దినాల్లో మనం ఉన్నాము.
మనం ఉన్నాము,
ఎంతో సంపాదించినా ఏం చేసినా ఒకానొక రోజు అన్నీ పోయేవే, ఒక్కటి మన కాడ ఉండేటివి కాదు.
ఏం చేసినా ఉండేటివి కాదు.
ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో మనం చూసినాం, పాలస్తీన్ దేశంలో మనం చూసినాం, పెద్ద పెద్ద ఇండ్లు, పెద్ద పెద్ద మాడీలన్నీ ఏమైపోతున్నాయి?
మనం చూసినాం, మనం చూసినాం, ఏమైపోతున్నాయి?
కూలిపోయినాయి.
కూలిపోయినాయి.
పెద్ద పెద్ద టీవీలు ఏమైపోయినాయి?
ఏమైపోయినాయి?
కూలిపోయినాయి. బండ్లు కార్లు ఏమైపోయినాయి?
కూలిపోయినాయి. ఏమైపోయినాయి?
పేలిపోయినాయి.
పేలిపోయినాయి.
కాబట్టి ఏవి మనతో ఉండవమ్మా, ఏవి శాశ్వతం కాదు.
ఏవి శాశ్వతం కాదు.
ఉండేది మనము. ప్రభుకు సమీపంగా ఉందాం, దేవునికి దగ్గరగా ఉందాం.
ఉండేది మనము. సమీపంగా ఉందాం, దగ్గరగా ఉందాం.
దేవుడు చేసిన కార్యాలను పది మందికి వివరించు, సాక్ష్యం పంచుకుంటా ఉండు, సువార్తకు ప్రకటిస్తూ ఉండు, దేవుని సన్నిధికి వస్తూ ఉండు.
కార్యాలను వివరించి సాక్ష్యం పంచుకుంటా ఉండు, సువార్తకు ప్రకటిస్తూ ఉండు,
కష్టమైన, భారమైన, వ్యాధైనా అది ఏదైనా సరే ప్రభువుకు దగ్గరగా ఉండు.
వ్యాధైనా ఏదైనా సరే దగ్గరగా ఉండు,
కూటములో కూటాలలో పాల్గొను, కూడికలలో పాల్గొను, వార కూడికలలో పాల్గొను.
పాల్గొను, పాల్గొను, నిలబెట్టుకు వాడబడు.
దేవునిని ఎక్కడ నిలబెట్టుకుంటే అక్కడ నువ్వు బలంగా వాడబడు. దేవునిని అట్లా వాడుకుంటూ అట్లా హెచ్చిస్తాడు దేవుడు.
హెచ్చిస్తాడు దేవుడు.
కాబట్టి ప్రభు కోసం బ్రతుకుదాం.
కోసం బ్రతుకు
ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.
గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. నీ సన్నిధానంలో చేరినైనా నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు, మహిమపరచుటకు తండ్రి నీవిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నీకు స్తోత్రము నాయన.
చేరినైనా తండ్రి నీవిచ్చిన ధన్యతను బట్టి స్తోత్రము నాయన.
ప్రభువా, మమ్మల్ని అందరినీ కూడా దీవించినందుకు, ఆశీర్వదించి నీకు స్తోత్రం తండ్రి.
దీవించిన ఆశీర్వదించి నీకు స్తోత్రం నాయన.
పాల్గొన్న వారిని దీవించండి తండ్రి.
తండ్రి అప్పగించుకుంటా ఉన్నాం.
సమస్తము నీ చేతికి అప్పగించుకుంటా ఉన్నాం తండ్రి. నీ నామానికి మహిమకరంగా మా జీవితాన్ని స్థిరపరచి బలపరచమని వేడుకుంటూ, నీ సన్నిధిలో మాకు సంపూర్ణమైన సమస్త మేలులతో మమ్మల్ని తృప్తిపరచమని వేడుకుంటూ, నీ సన్నిధిలో చేర్చబడినట్లుగా కృప చూపించండి తండ్రి.
మహిమకరంగా బలపరచమని వేడుకుంటూ నీ సన్నిధిలో సంపూర్ణమైన మేలు
అన్నిటికంటే దేవుని ప్రేమ మిన్నయినదని తెలుసుకొని, దేవుని సన్నిధిలో చేర్చబడుట నా గమ్యమని తెలుసుకొని, ప్రభు ఏది సత్యమో ఏది అసత్యమో నీ బిడ్డలు గ్రహించుకొని, సత్యాన్ని ఆధారము చేసుకొని నీ బిడ్డలు నడుచున్నట్లుగా కృప చూపించమని వేడుకుంటూ, ప్రభా, ప్రతి ఒక్కరిని చేతికి అప్పగించుకుంటూ పేరు పేరున వింటున్న వారిని, పాల్గొన్న వారిని, ఇంతవరకు ఈ కార్యక్రమంలో ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిని దీవించమని, ఆ దయ్యములు పట్టిన వాడు ఏ రీతిగా అయితే ప్రభా దేవుడు చేసిన కార్యములను వివరించడం ఆరంభించాడో, తన సాక్ష్యాన్ని చెప్పడం ఆరంభించాడో, దెకపోలిన వారందరూ కూడా ఆశ్చర్యపడినట్లుగా ఈ పరిసర గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కళ్యాణ బాబు పరిచర్య ద్వారా ఆశ్చర్యపడినట్లుగా మహిమాయుక్తమైన కార్యములు, శక్తిగల కార్యములు, సూచన క్రియలు, అద్భుత కార్యములు ఇంకా ఈ పర్ణశాలలో జరుగునట్లుగా కృప చూపించమని వేడుకుంటూ, ప్రభా నీ బిడ్డలు అడుగుపెట్టు ప్రతి ఒక్కరిని దీవించమని, ఇక్కడ ఉన్న శక్తిని నీ బిడ్డలు అనుభవించినట్లుగా కృప చూపించమని వేడుకుంటూ, ప్రభా నీ బిడ్డలందరినీ చేతికి అప్పగించు యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఎందుకంటే తెలుసు, గమ్యమని తెలుసు, గ్రహించు, సత్యాన్ని చేసుకొని
ఆమేన్, ఆమేన్, ఆమేన్.